అందరికీ ఒకే హోదా ఉండదు. పాటు పడిన వ్యవసాయకుడే ప్రథమ ఫలములో పాలు పుచ్చుకొనదగినవాడు తగినవాడు. అందుకన్నాడు పౌలు, ఏవేవి నాకు లాభకరములై ఉన్నవో, ఏవేవి నాకు శ్రేష్టమైనవి ఉన్నాయో అవన్నీ కూడా వదిలేసాను రా బాబు, నాకు అన్నిటికంటే గొప్ప ఏసే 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 నా ధనం, ఏసే నా ఐశ్వర్యం, ఏసే నా హోదా, ఏసే నా అంతస్తు. ఆయన నిమిత్తము, ఆయన పిల్లల నిమిత్తము సమస్తము కోల్పోవడానికి I'm ready, I'm ready అన్నవాడు, అలా బతికినవాడు ధన్యుడు. నీవు నీ కుటుంబం బతకడానికి కావాల్సినది ఏర్పరచుకొని మిగిలింది ఇతరులకు కూడా చేయటంలో, ఇతరులకు సాయం చేయటంలో, దేవుని పని జరుగుతున్న దేవుని పనిలో తోడ్పాటు అందించటంలో ఎంత దీవెన ఉంది. ఇది వేస్ట్ అనుకుంటారు. రేపు అక్కడికి పోయిన తర్వాత అలా భూమి మీద జీవించి పరలోకంలో గొప్ప హోదాను పొందిన వ్యక్తులు తిరుగుతున్నప్పుడు వాళ్ళని చూసి వీళ్ళకి నోరు ఊరుతుంటుంది. కుళ్ళుకోవటానికి లేదు. కుళ్ళు బుద్ధి కనపడిందంటే కింద పాతాళానికి నెట్టబడతారు. అలా ఛాన్స్ ఉండదు. అట్లాంటి మనసు ఉన్నవాడిని తీసుకోడు అసలు అక్కడికి. వ్యసన పట్టం లేదు, ఇక నిట్టూర్పే. అతనికి అది కరెక్ట్, మనకి ఇది కరెక్ట్, పద పద అంటమే. మళ్ళీ ఉసూరు ముఖం పెట్టడానికి కూడా లేదు. కళ్ళు చిన్నవి చేసి అని చూడటానికి కూడా లేదు. చూస్తే ఎమ్మటే ఉంటాడు అక్కడ. ఏందిరా అంటాడు. ఏం లేదు తండ్రి పద. ఏంది కళ్ళేం చిన్నవి చూసే కుట్ర చూపులు చూస్తున్నా ఏంది, పొడుస్తా కళ్ళప అంటాడు. కాబట్టి అట్లాంటి అవకాశాలు ఏమి ఉండవు ఆడ. స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు చెప్పండి, ఛాన్స్ ఎక్కడుంది దాటితే? ఇప్పుడు మనం ఏం చేయాలి మరి? దీపం ఉన్నప్పుడే, ప్రాణంతో భూమి మీద ఉండగానే అక్కడికి సమకూర్చుకోను. నేను చెప్పలే సుమా, యేసయ్య చెప్పాడు, భూమి మీద మీ కొరకు ధనము కూర్చుకొనవద్దు, ఇక్కడ తుప్పు తినేస్తుంది, చిమ్మెట కొట్టేస్తుంది, దొంగ కన్నం వేసి దొంగిలిస్తాడు. మరి ఎక్కడ కూర్చుకోవాలి? పరలోకములో మీ కొరకు ధనము కూర్చుకోండి. పరలోకంలో మన ధనం ఏంటి? మనల్ని బట్టి దేవుడు ఎంత సంతోషపడతాడో అంత ధనం మనది అక్కడ స్టాక్ ఉన్నట్టే. దేవుని సంతోషపెట్టుటయే, దేవుని సంతృప్తి పరచుటయే, దేవుని మహిమార్థమై మనం బ్రతుకుటయే అక్కడ మన ధనాన్ని డిసైడ్ చేస్తుంది.
మన ధనం ఆయనే. కింద వచనంలో అంటాడు, నీ ధనం ఎక్కడుండునో నీ హృదయం అక్కడే ఉండును. ఇంతకు మన ధనం ఎవరు? ఇంతకు మన ధనం ఎవరు? మన వజ్రాల గని ఎవరు? సర్వకృపానిధివి, సంపదల ఘనివి, సర్వకృపానిధివి, సంపదల ఘనివి, సకలము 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 చేయగల నీవైపేనా కన్నులేతి చూచెదా కలవరపడినే. దేవునికి మహిమ. అది ఎవరు? మన వరాల మూట, మన సంపదల గని, మన అతిశయ కిరీటం. ఆయన హృదయం తగలాల, ఆయన హృదయం కదలాల. చాలా త్యాగం చేశాడు వీడు. ఆ జీవితంలో ఆడికి ఇచ్చిన ఆయుష్కాలంలో ఆడు తన కోసం కాదు కానీ ప్రజల కోసం బ్రతికాడు, సమాజం కోసం బ్రతికాడు, నా పిల్లల కోసం కష్టపడ్డాడు, తనకున్నదంతా త్యాగం చేశాడు. చాలా మంచి హృదయం కలిగినాడు. తన స్వార్థం ఊహించుకోలేదు. నా దేవుడే చూసుకుంటాడని నా మీద భరోసా ఉంచి నేను ఎంత కృప చూపితే అంత చేస్తానే వచ్చాడు. ఆయనకిచ్చిన జ్ఞానం నా కోసం వాడాడు, వానికి ఇచ్చిన ఆరోగ్యం, శరీర బలం నా కోసం వాడాడు, ఆత్మల కోసం కష్టపడ్డాడు. నా కుమారుడు, నా కుమారి, రామా రయ్యా అంటాడు. జరిగిద్ది. ముఖాముఖి యేసును చూస్తారు, మీరు గుర్తుపెట్టుకోండి ఈ మాట. మనం ముఖాముఖి ఫేస్ టు ఫేస్. ఈరోజు షాలేం రాజు అనేవాడిని ఎట్లా ఎట్లయితే ఫేస్ టు ఫేస్ ఎదురు కూర్చొని చూస్తున్నావో ఇంకా దగ్గరగా. ఇప్పుడు కూటం అయిపోతే వాళ్ళ దగ్గర రాని మిమ్మల్ని నా దగ్గరికి. రేపు ఏసై దగ్గరికి మాత్రం మనందరం ఫ్రీగా వెళ్ళొచ్చు, ఎందుకంటే ఆయన దేవుడు, నేను మనిషిని కాబట్టి. దేవుడు నేను మనిషిని కాబట్టి. అర్థమైందా? అర్థమైందా? కాబట్టి భూమి మీద ఈ కాలం ఉండగానే మనం చేయదగ్గది చేయాలి, జాగ్రత్త పడాలి. దాటిపోయిందంటే ఇక నేను పోటు పొడుస్తా ప్రభువా అంటే పని చూసుకోనాయనా అంటాడు. క్లియర్గా అర్థమైందిగా మీకు? పోటు పొడిస్తే ఎక్కడ పడవాలి, ఎక్కడ పడవాలి? భూమి మీద ఉన్నప్పుడే నువ్వు ఎంత ఏడు పెడతావు ఎంత ఏడు ఏడవాలి ఇక్కడే. ఈ దాటి అవతలికి వెళ్ళిందంటే నేను వీరుణ్ణి సూర్యుణ్ణి నాయనా అంటే అయిపోయింది, కూర్చో నాయనా అంటాడు.
బాగా అర్థమైందా? ఇక మీ ఇష్టం. మొత్తానికి ఏదో అవసరమైనట్టుంది ఈ ప్రసంగం చేస్తున్నాడు అనుకోవద్దు. ఎప్పుడు అడిగాను, ఎప్పుడు మీకోసం ఎదురు చూశాను, ప్రతిసారి ఆయన వైపే. స్తోత్రం. అంతేగా. ఒకవేళ ఎప్పుడన్నా మీకు చెప్పినా బాధ్యత కాబట్టి చెప్పాలి, మీ బాధ్యత మీకు తెలియాలి కాబట్టి ఇదిగో ఈ అవసరత ఉంది, కొంచెం జ్ఞాపకం చేసుకోండి, ప్రార్థన చేయండి, ఏదన్నా ఉంటే ఓ సూపు చూడండి అని ఒక రాయి వేయటమే తప్ప వేరే రకంగా మిమ్మల్ని కనీసం మీ పదేవ భాగాన్ని ప్రశ్నించిన దాఖలా కూడా లేదు. ఎందుకో మీ మీద నమ్మకం నాకు. జరుగుతున్న దేవుని పని మీరు చూస్తూ ఉన్నారు కనుక నిజంగా దేవుడు మిమ్మల్ని దీవించుంటే నేను చెప్పేదాకా ఉండరు మీరు, తప్పకుండా మీరు ఎగబడి తోడ్పడతారు. మీరే తీసుకొస్తారంటే వద్దన్నా కూడా ఎగబడి ఇచ్చే మనసు ఉంది. అందుకు నా బిడ్డల బుద్ధి నాకు తెలుసు కాబట్టి దాని గురించి నేను హైలైట్ చేయను. తెలుసు, బాధ్యత తెలుసు, అన్న ఎంత కష్టపడుతున్నాడో తెలుసు, ఈ బాధలన్నీ తెలుసు కాబట్టి. ఇంకా చెప్పాలంటే ఒక పదార్థం తినే పదార్థం వండుకున్నా కూడా నన్ను గుర్తు చేసుకునే తల్లులు ఉన్నారు. బా ఈ అన్న ఈ పదార్థం ఇంత బాగుంది, పాపం అన్నకి పెడితే బాగుండేమో అనుకునే మనసు కూడా ఉంది. కాకపోతే ఏ మనం పెట్టే అంత మనం మనం పెడితే అందుకునే పొజిషన్లో ఉన్నాడు ఆయన. ఆ వాకిడి దగ్గరే ఆపేస్తారు మనల్ని, ఆ గేటు దగ్గరే ఆపేస్తారు. నేను అన్నకి పదార్థం తెచ్చానంటే ఆడదాకా బానిస్తారా, ఏ పదార్థాలైనా ఇక్కడే ఆగు అంటారు. ఎందుకులే అని తింటున్నారులే కానీ, లేకపోతే ఓరి బాబా నేను అందితే మామూలుగా ఉంటుందా, ఇంత అయ్యేవాడిని. స్తోత్రం. ఎటు కూడా అట్లా డేంజర్ ఉంటుంది కాబట్టి అవట్లా. మీకు కూడా అందుబాటులో లేకుండా తిరుగుతున్నాను, లేకపోతే మామూలుగా ఉండేది కాదు. కాబట్టి ఇంత బాధ్యత ప్రేమ కలిగిన వాళ్ళు కనుక నేనేం మీకు చెప్పి మొత్తుకొని గందరగోళం అవ్వాల్సిన అవసరంలా. ఏ రూపేణా మీకు అంత సహాయం దొరికితే ఫస్ట్ మీరు దేవుణ్ణి గుర్తు చేసుకుంటారన్న సంగతి నాకు తెలుసు, అన్న సంగతి నాకు తెలుసు. తర్వాత దేవుని నామంలో ఆత్మల కొరకు ప్రయాసపడుతున్న దైవజనుని గుర్తు చేసుకుంటారన్న సంగతి నాకు తెలుసు, అన్న సంగతి నాకు బాధ్యత నెరిగిన బిడ్డలకు పద్దాకలు చెప్పుకునే అవసరం లేదు. అందుకే నేను దానికోసం చేయలే ఈ ప్రసంగం. మరి కొంతమంది డౌట్ వచ్చింది, అందుకని చెబుతున్నా. భూమి మీద మనకి ఇవ్వబడిన కాలమును సద్వినియోగం చేసుకుంటారన్న పాయింట్లో చెప్తున్నా. ఏ పొద్దు అప్పులు, తిప్పులు, బాధలు, ఇరుగులు, ఇబ్బందులు, రోగాలు, సమస్యలు అవన్నీ తెలుసు ఏసైకి. వాటిని కొలికి తెచ్చి నీకు ఫ్రీ ఇవ్వాలన్నా కూడా ముందు నువ్వు దైవికమైన పనుల్లో నిమగ్నం అవ్వాలి. దేవుని నిమిత్తము నీవు చేసినట్లయితే, మీరు అడిగినను ఏమన్నాడు యాకోబు పత్రికలో? మీరు ఆరోగ్యం అడిగినా, ఐశ్వర్యం అడిగినా, ఆయుష్ను అడిగినా, ఏది అడిగినా మీరు మీ భోగముల నిమిత్తము, మీ భోగముల నిమిత్తము మీ శరీర దురాశలను నెరవేర్చుకోవడానికి మీరు అడుగుతున్నారు కనుక మీరు పొందలేకపోతున్నారు అన్నాడు యాకోబు పత్రిక నాలుగో అధ్యాయము మూడవ వచనం.
మీరు అడిగినను మీ భోగముల నిమిత్తము వినియోగించుటక ఎందుకోసం?
మీ మీరు అడిగినను మీ భోగముల నిమిత్తము దురుద్దేశముతో అడుగుదురు.
గనుక మీకేమీయో దొరకట్లేదు. అట్లా కాకుండా ప్రభు మహిమార్థమే నువ్వు బ్రతుకుతూ నువ్వు అడిగేది ఏదైనా ప్రభు మహిమ కొరకు అడుగు. అది ఆరోగ్యమైన, ఐశ్వర్యమైన, ఆయుష్ అయినా, సంతానమైన, ఉద్యోగమైనా, ఏదైనా సరే నీ నిమిత్తము గాక ప్రభువు నిమిత్తము, నీ భోగముల నిమిత్తము దురుద్దేశముతో గాక, నీ భోగముల నిమిత్తము దురుద్దేశంతో దాన్ని వినియోగించుకోవటానికి గాక, ప్రభువా నీ నిమిత్తము ప్రజల నిమిత్తము నేను వినియోగిస్తాను, నాకు సాయం చేయమని అడుగు. నువ్వు రోగంలో నుంచి స్వస్థత, దరిద్రతలో నుంచి సంపద, గొడ్రాలి నెపం నుంచి సంతానవతి అనే మెట్టుకి, ఇలా సమస్తంలోనూ కార్యాలు జరుగుతాయి.